బడ్జెట్పై ఎమ్మెల్యేలకు అవగాహన సదస్సు నిర్వహించిన సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేల తీరుపై అసహనం వ్యక్తం చేసిన సీఎం, మీరేం మాట్లాడుతున్నారో నేను గమనిస్తూనే ఉన్నానని సీఎం సూచన. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేయించింది వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ఆరోపణ. ఆయన ఆపలేదంటే ఆయన వెనక ఉన్నట్లే కదా అని ప్రశ్నించిన షర్మిల, విష నాగులతో పాటు అనకొండను అరెస్టు చేయవలసిన అవసరం ఉందని వ్యాఖ్య. సోషల్ మీడియాలో వచ్చే పోస్టులపై మహిళా ప్రజాప్రతినిధులు మానసికంగా కుంగిపోతున్నారని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి వెల్లడి. ఉద్దేశపూర్వకంగా చేసే దుష్ప్రచారంపై సైబర్ క్రైమ్ కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరిక. ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. మీరేం మాట్లాడుతున్నారో మీరు గమనిస్తున్నారా అని చంద్రబాబు చురకలు అంటించారు. ఎమ్మెల్యేలో సబ్జెక్టు నేర్చుకోవాలనే ఆసక్తి తగ్గుతుందని సీఎం వెల్లడించారు. ఏపీలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, రెండోసారి ఎన్నికైన ఎమ్మెల్యేలకి నేడు బడ్జెట్పై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలతో సీఎం మాట్లాడారు. రాను రాను ఎమ్మెల్యేలకి సబ్జెక్టు నేర్చుకోవాలనే ఆసక్తి తగ్గుతుందని, ఇది మంచిది కాదని తెలియజేశారు. నిరంతరం నేర్చుకోవాలి, తెలుసుకోవాలని సూచించారు. ఇప్పుడు ఎవరు కూడా ఏ సబ్జెక్టు మాట్లాడుతున్నారో నేను కూడా నోట్ చేసుకుంటున్నానని, కేంద్ర బడ్జెట్లో కూడా ఏ విధమైన నిధులు కేటాయింపు ఉన్నాయో స్టడీ చేసుకుంటే ఎమ్మెల్యేలకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు. సభలో ప్రతిపక్షం లేదు కదా, మనకెందుకులే అని అనుకోవద్దు, వాళ్లకు బాధ్యత లేదు కానీ మనకి ఉందని చెప్పారు. మనం ప్రజలకి జవాబుదారీగా పనిచేద్దామని అన్నారు. ప్రజలకు ఏం అవసరమో, ప్రజలకు ఏం చేశామో చెప్పటానికి అసెంబ్లీ ఒక వేదిక అని ఈ సందర్భంగా తెలియజేశారు. అసెంబ్లీకి మేం పంపిన ప్రతినిధి మా కోసం ఏం మాట్లాడుతున్నారని ప్రజలు ఎప్పుడు గమనిస్తారు అని తెలిపారు. సమస్యలపై మాట్లాడకుండా బూతులు తిడితే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో స్వాగతించారని, గతంలో అదే జరిగిందని తెలియజేశారు. బడ్జెట్ సమావేశాలపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని చెప్పుకొచ్చారు. బడ్జెట్ సమావేశాలపై ఎమ్మెల్యేలకు అవగాహన ఉండాలని, వచ్చే మంచి ఆలోచనలు సభలో పంచుకోవాలని సూచించారు. పబ్లిక్ గవర్నెన్స్ లో ఎమ్మెల్యేలను భాగస్వాములు చేస్తామని అన్నారు. ప్రజలు ఎన్నో ఆశలు, నమ్మకం పెట్టుకున్నందున సమస్యలపై సభలో చర్చించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. నిన్న ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజల బడ్జెట్ కాదని మరొక మేనిఫెస్టోని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి విమర్శలు గుప్పించారు. ఈ మేరకు ఆమె ఆంధ్రరత్న భవన్లో విలేకరులతో మాట్లాడారు. కూటమి బడ్జెట్ స్పష్టత లేని బడ్జెట్ అని వ్యాఖ్యానించారు. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేయించింది వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించారు. ఆయన ఆపలేదు అంటే ఆయన వెనక ఉన్నట్లే కదా అని ప్రస్తావించారు. విష నాగులతో పాటు అనకొండను అరెస్టు చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. వైసీపీ సోషల్ మీడియా ఒక సైతాన్ సైన్యంలా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎంత అజ్ఞానమో ఇది బయటపడుతుంది. మళ్ళీ చెప్తున్నాము, this is not right. Y C P ఎమ్మెల్యేలకు కూడా చెప్తున్నాము, this is absolutely wrong. నిన్న బడ్జెట్ ప్రవేశపెడుతుంటే మీరు కనీసం అటెండ్ కూడా కాలేదు. ఇక బడ్జెట్ డిస్కషన్ కూడా మీరు అటెండ్ కాకపోతే అసలు ఈ బడ్జెట్ లో తప్పుంది అని అసెంబ్లీలో ఎవడు మాట్లాడేవాడే లేడు. This is ridiculous. వెళ్ళాల్సిన అవసరం ఉంది. సర్కారు చేస్తున్నది అన్యాయం అయితే అన్యాయం అని చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ కేటాయింపులు ఎక్కడున్నాయని అడగాల్సిన బాధ్యత మీకుంది. ఇసుక దందా జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత ఉంది. బెల్ట్ షాపులు పుట్టుకొస్తున్నాయని మీరు ఫ్లోర్ ఆఫ్ the అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవేవి మీ బాధ్యతలుగా కనిపించటం లేదా? మళ్ళీ చెప్తున్నా, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామాలు చేయండి. మీరు రాజీనామాలు చేయండి. ఈసారి మళ్ళీ మీరు నిలబడితే ప్రజలకు చెప్పండి, మేము అసెంబ్లీకి వెళ్ళము, మిమ్మల్ని గెలిపించినా మేము వెళ్ళము అని చెప్పండి. అప్పుడు మీరు ప్రజలు మేము మీకు ఓటేస్తారేమో చూడండి. మీరు అలా రెఫరెండం తీసుకోగలిగితే ఇది చేయండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీకు ధైర్యం లేకపోతే, మీకు ఆ సామర్థ్యం లేకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ రాజీనామాలు చేయండి. అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కానే కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక లేఖ రాస్తుంది వైసీపీ ఎమ్మెల్యేలకు, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోవడం తప్పు అని చెప్తూ, అసలు ఎవరైనా ఈరోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారు. కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు పోలీసులు, police department has taken this very seriously. We are happy about it. కానీ ఏ పార్టీ అయినా కూడా, వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, కాంగ్రెస్ అయినా, ఎనీథింగ్, సోషల్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి, ఒక రెగ్యులేషన్ ఉండాలి. లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు, చాలా సంతోషం. వీళ్ళంతా విషనాగులే, కానీ వీళ్ళని కాదు, అనకొండాలను పట్టుకోవాలి. పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి, శిక్షించాలి. అప్పుడే ఇది ఆగుతుంది. లేకపోతే ఈ సైతాన్ సైన్యం ని అరికట్టడం అసాధ్యం. Thank you.
చెప్పాను కదమ్మా.
బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారటం వలన నేటి నుంచి మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కాస్త అల్పపీడనంగా రూపాంతరం చెందింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. పశ్చిమ గోదావరి, వైఎస్ఆర్, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కృష్ణా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో ఈ వర్షాలు దంచి కొడతాయని అధికారులు తెలిపారు. అలాగే కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలోని పలు ప్రాంతాల్లో అల్పపీడనం కారణంగా తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపారు. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే నిండుకుండల్లా ఉన్న చెరువులు, నదులు, రిజర్వాయర్ల వద్ద అప్రమత్తంగా ఉండాలని, సముద్ర తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించారు. విలువలతో కూడిన విద్య ప్రస్తుతం చాలా అవసరమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. సోషల్ మీడియా వెర్రితలలు వేస్తోందని, ఉపాధ్యాయులు కేవలం బోధనపై దృష్టి పెట్టాలని చెప్పారు. త్వరలో ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండేలా మెగా డిఎస్సీని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆంగ్ల భాష లేకపోతే ఏది లేదన్నట్లుగా కొత్త వాదన తీసుకువస్తున్నారని, కానీ మాతృభాష తెలుగును కాపాడుకోకపోతే తెలుగు జాతి అంతరించిపోతుందన్న విషయం గుర్తుంచాలని చెప్పారు. జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన రాష్ట్ర ఉత్తమ అధ్యాపక ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు హాజరయ్యారు. నూట అరవై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులు, అధ్యాపకులందరికీ ముఖ్యమంత్రి చేతుల మీదుగా పురస్కారాలను అందజేసి సత్కరించడం జరిగింది. అన్ని దేశాలకు నైపుణ్యం కలిగిన మానవ వనరుల్ని అందించే స్థాయికి మనం ఎదగాలని ఈ సందర్భంగా తెలిపారు. ఉపాధ్యాయుల గౌరవాన్ని కాపాడే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయులకి బోధనేతర పనులు అప్పగించి అవమానించారని, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అటువంటి పనులు చెప్పటం లేదని తెలియజేశారు. తిరుపతి, విశాఖ, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో ప్రాంతీయ కేంద్రాలు ఉంటాయని తెలిపారు. నాలెడ్జ్ ఎకనామికే భవిష్యత్ ఉంటుందని చెప్పారు. విద్యార్థి చదువు ముగిసే నాటికి ఉద్యోగం కోసం ప్రయత్నించకుండా ఇతరులకి కొలువులు ఇచ్చే స్థాయికి ఎదగాలని అన్నారు. ప్రస్తుతం మన వ్యవస్థలో విలువలు పతనమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పరిస్థితికి వచ్చింది. మళ్ళీ విశాఖపట్నం, అమరావతి, తిరుపతి మూడు ప్రాంతాలని ఒక విజ్ఞాన కేంద్రాలుగా తయారు చేసే బాధ్యత, ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసే బాధ్యత మనం తీసుకుంటాం. అవి కూడా చేస్తాం. మనస్ఫూర్తిగా మీ మంత్రి గారిని అభినందిస్తున్నా. ఎందుకంటే బాత్రూమ్ ఫోటోలు తీసే పని లేకుండా మీకు విముక్తి కలిగించారు. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది, ఒక పవిత్రంగా భావించే టీచర్ని ఎంత అవమానపరిచే పరిస్థితికి వచ్చారంటే ఇంకొక పక్క ఒక్కసారి బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది, ఆవేశం కూడా వస్తుంది. నా జీవితంలో నేను బాధపడింది టీచర్ని గౌరవించాలని నేను కౌన్సిలింగ్ తీసు కౌన్సిలింగ్ తీసుకొస్తే టీచర్ని అవ అవమానపరిచే విధంగా బ్రాందీ షాపుల్ని ముందర మిమ్మల్ని పెట్టి క్రౌడ్ని రెగ్యులేట్ చేయాలన్నప్పుడు చాలా బాధపడ్డా. మీరు ఎంత బాధపడతారో నేను ఆలోచించాను. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే చాలామంది ఉంటారు గవర్నమెంట్లో, పోలీసులు ఉన్నారు, హోంగార్డ్స్ ఉన్నారు, కానీ అందరికంటే గౌరవించవలసిన వృత్తి, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే శక్తి ఉండే ఏకైక వర్గం టీచర్సు. అలాంటి టీచర్లు గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన బకాయిలు ఇప్పుడే చెప్పారు, చాలామంది చెప్పారు. మీ ఒక్క డిపార్ట్మెంటే కాదు, లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి, పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అన్ని వ్యవస్థలు విధ్వంసం అయ్యాయి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, నాకు ఇంత డిఫికల్టీ ఎప్పుడూ కనపడలా. ఎందుకంటే ఇంత మునుపు ఎవ్వరు కూడా వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేయాల. ఫస్ట్ టైం వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసి బ్రాండ్ దెబ్బతీసి చాలా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో దీన్ని చూసి నేను భయపడిపోయి వెనక్కిపోవడం లేదు. మేము ఒకటే పిలిపించాం, ఆ పిలుపు మీరు కూడా స్పందించారు. ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పి ఒక పిలిపిస్తే చరిత్రలో ఎప్పుడూ గెలిపించిన విధంగా ninety three percent success rate వచ్చింది. అందులో టీచర్స్ మీ రోల్ కూడా పెద్ద ఎత్తునుంది. అలాంటి చొరవ చూపించిన అందరినీ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే భవిష్యత్తు, ఎక్కడ చూసినా నాలెడ్జ్ ఎకానమీకే భవిష్యత్తు ఉంటుంది. రాబోయే రోజుల్లో హార్డ్ వర్క్ చేయడం కాదు, స్మార్ట్ వర్క్ చేయాలి.
ఒక సెల్ ఫోన్ ఉంటే చాలు, ప్రపంచంలో ఎక్కడున్నా బతికిపోతాం, ఏ పని కావాలన్నా చేసుకుంటాం. ఆ స్టేజ్కి రీచ్ అయిపోయాం. ఈ నాలెడ్జ్ ఎకానమీలో టీచర్స్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడికక్కడ మీ స్కిల్స్ని మీరు పెంచుకోవడమే కాకుండా పిల్లల్లో కూడా ఆ స్కిల్స్ పెంచవలసిన బాధ్యత మీ దగ్గర ఉంది. ఇది అనునిత్యం మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొదటి స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్కిల్ సెన్సస్ చేసి భవిష్యత్తుకు ఎలాంటి స్కిల్స్ కావాలనో అలాంటి స్కిల్స్ నేర్పించడం కోసం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం కింద నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అపార్ ఉంది, పిల్లలందరూ డేటా దాంట్లో అప్డేట్ చేస్తున్నాం. దీనివల్ల ఇరవై సంవత్సరాల తర్వాత ఎలాంటి రిసోర్సెస్ కావాలనో ఇప్పుడే మనం ప్లానింగ్ చేసి.
ప్రముఖ హీరో వరుణ్ తేజ్ విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. నేటి ఉదయం హీరో వరుణ్ తేజ్ చిత్ర బృందం అమ్మవారి ఆలయానికి విచ్చేయగా ఆలయ అధికారులు అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం వీరికి ఆలయ ఈవో కెఎస్ రామారావు వేద పండితులచే వేదాశీర్వచనం కల్పించి అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం మరియు చిత్రపటం అందజేశారు. వైసీపీ పంచన చేరి సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడని సోషల్ మీడియా వేదికగా ఆయన పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులపైన చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుపడేలా ఉన్నాయని Janasena party Andhra zone convener Badita Shankar పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కేసులు పెట్టిన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోసాని కృష్ణమురళిపై భవానీపురం స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఓకే, ఓకేనా?
ఓకేనా?
స్టార్ట్.
ఓకే. జనసేన పార్టీ తరఫున ఈరోజు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిలిం నటుడు మరియు యాక్టర్ పోసాని మురళీకృష్ణ మీద ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో పోసాని మురళి గాని ఇట్లాగా వైసీపీకి పంచన చేరి వీరందరూ కూడా వాళ్ళ వాళ్ళు ఇష్టాసారంగా నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ అమ్మగారిని, ఆఖరికి చిరంజీవి గారిని ఈ పోసాని మురళి నోటికొచ్చినట్టు మాట్లాడి ఈ సభ్య సమాజం తలదించుకున్నట్టుగా వారు మాట్లాడిన మాటలు గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసి నవ్వుకుంటూ మీరు ఇంకా తిట్టండి అనే సంకేతాలు ఇచ్చారు. తిట్టిన వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చి, చైర్మన్లు ఇచ్చి కూర్చోబెట్టారు. మరి ఆ తరుణంలో ఏ రోజు కూడా మేము వెళ్ళి ఎఫ్ఐఆర్లు పెట్టినా ఈ పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేయలేదు. గతంలో ఎన్నో పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద మేము కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఆ కంప్లైంట్ని తీసుకోకపోవడం వల్ల ఈ రోజు మేము భవానీపురం పోలీస్ స్టేషన్లో సిఐ ఉమామహేశ్వరరావు గారికి పోసాని మురళీకృష్ణ మీద చట్టపర చర్యలు తీసుకోవాలని కూడా మేము వాళ్ళని కోరాం. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసి వారిని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సినిమాలో నటించి ఈ సమాజానికి మేలు చేయాలని, యువతను బాగు చేయాలని ఎన్నో ప్రసంగాలు చేస్తూ సినిమాల ద్వారా సమాజానికి ఎంతో చెప్పాలని చేసే ఈ నటులు మరి పవన్ కళ్యాణ్ గారి మీద వారి నోటికి వచ్చినట్టు మాట్లాడి, అందుకనే ఈరోజు మేము ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వారిని విజయవాడ నగరంలో తీసుకొచ్చి అరెస్ట్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే కమిషనర్ గారిని, డీజీపీ గారిని కూడా కలిసి ఎవరెవరైతే ఈ పార్టీల మీద, పార్టీ పెద్దల మీద నోటుకొచ్చి మాట్లాడారో వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే గత పాల పాలకులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అందుకని మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పోలీసు వారు దీని మీద చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
మీ పేరు?
దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరుగుతున్న కొరియన్ ఎగ్జిమ్ బ్యాంక్ అంతర్జాతీయ వర్క్షాప్లో ఆంధ్రప్రదేశ్లో ఫోర్త్ అథారిటీ పారిశ్రామిక మౌలిక వసతుల అభివృద్ధిపై మంగళవారం ప్రజెంటేషన్ ఇచ్చిన రాష్ట్ర మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ ఐఏఎస్. ఈరోజు గుంటూరు నగరంలోని స్థానిక కొత్తపేట శివాలయం వెనుక గల అహల్య నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ శనకేల ఉమాశంకర్ గారు మరియు డాక్టర్ శనకేల రాజకుమారి గారి పెళ్లి రోజు సందర్భంగా పెళ్లి రోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో డాక్టర్ జిఎస్ కృష్ణ గారు మరియు మాజీ మంత్రివర్యులు డాక్టర్ శనకేల అరుణ గారు, వారి కుటుంబ సభ్యులు మరియు డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది కేక్ కట్ చేసి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పనిలో నేను ఉన్నా. మేడం ఇటు చూడండి. మేడం మీరు ఓకే. మేడం ఇటు చూడండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బడ్జెట్పై ఎమ్మెల్యేలకు అవగాహన సదస్సు నిర్వహించిన సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేల తీరుపై అసహనం వ్యక్తం చేసిన సీఎం, మీరేం మాట్లాడుతున్నారో నేను గమనిస్తూనే ఉన్నానని సీఎం సూచన. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేయించింది వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ఆరోపణ. ఆయన ఆపలేదంటే ఆయన వెనక ఉన్నట్లే కదా అని ప్రశ్నించిన షర్మిల, విష నాగులతో పాటు అనకొండను అరెస్టు చేయవలసిన అవసరం ఉందని వ్యాఖ్య. సోషల్ మీడియాలో వచ్చే పోస్టులపై మహిళా ప్రజాప్రతినిధులు మానసికంగా కుంగిపోతున్నారని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి వెల్లడి. ఉద్దేశపూర్వకంగా చేసే దుష్ప్రచారంపై సైబర్ క్రైమ్ కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరిక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.